అమ్మ మమ్ముల బ్రహ్మవే చక్కని శారద, మమ్ముల బ్రహ్మవే.
అమ్మ మమ్ముల బ్రహ్మవే చక్కని శారద, అమ్మ మమ్ముల బ్రహ్మవే.
కాటిలా ఉండేటి నేటి భూతములల్లా.
కాటిలా ఉండేటి నేటి భూతములల్లా.
మాకు తొవ్వ లేదు, దారి లేదు, ఏమి లేదు, అన్నం లేకుండా అయిపోయారు. హరహరాయనున్నమురా శివ శివాయనున్నమురా ప్రభభూషణ కరుణ చూడరు తండ్రి.
శివ శివ
హరహరాయనున్నమురా శివ శివాయనున్నమురా ప్రభభూషణ కరుణ చూడరు తండ్రి. ఓ కొడుకు బిడ్డ, ఓ బిడ్డ, పండేటి పార్పు మర్చి పరుపు మెత్తలు విడిచి,
పట్టే మంచము విడిచి, పట్టేటి పాపు మనిషి, పట్టే మంచము విడిచి,
ఈ పండేటి పార్పు మర్చి పరుపు మెత్తలు విడిచి,
పట్టే మంచము విడిచి, పట్టేటి పాపు మనిషి, పట్టే మంచము విడిచి.
ఓ దేవుడా, తినేటి తిండి లేదు, ఆగవాయ బతుకు ఇంకా.
హరహర ఎందున్నవురా శివ శివ ఎందున్నవురా భవభూషణ కరుణ
శివ శివాయ భూషణ కరుణ చూడరు తండ్రి.
ఎందున్నవురా శివ శివ ఎందున్నవురా
ఎదుటొత్తలే నాకు,
కరుణ చూడవ తండ్రి.
నాకొక్క కొడుకాయే, నాకొక్క బిడ్డాయే,
నాకొక్క కొడుకాయే, నాకొక్క బిడ్డాయే.
నేను బతుకుదామంటే ఎందుకు ఈ బతుకు,
అయ్యో నా పిల్లలు ఆగమైతరు మెడలా.
నేనెందుకు ఉండాలి? ఓ బాబా సుభద్ర, నువ్వెక్కడెళ్ళినా,
ఎలా పోతివి బాబా ఓ బాబా సుభద్ర, ఎలా పోతివి బాబా?
నువ్వెక్కడెళ్ళినవే? పిచ్చివాని రూపొచ్చే బ్రతకంత ఆగవాయే,
రమాయే పిచ్చివాని రూపొచ్చే బతుకంతా ఆగమాయే.
నా బ్రతుకు ఆగవాయనా. హరహరాయనున్నవు శివాయనున్నవు ప్రభభూషణ కరుణ చూడరు తండ్రి.
శివ శివ ప్రభాభూషణ కరుణ తండ్రి. హరహర ఎందున్నవురా శివ శివ ఎందున్నవురా ప్రభాభూషణ కరుణ చూడవ తండ్రి.
నా బ్రతుకు అడవిలో దారి పట్టుకొని వేడ్చుకుంటూ వేడ్చుకుంటూ పెద్ద ఒక్క గుట్ట నది ఉన్నది.
ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ పరుపు బండ.
ఆ యొక్క పరుపు బండ ఉన్నది గుట్ట పైన. అక్కడ పొద్దు మూకాది, పొద్దు మూకాది. అక్కడికి వచ్చి ఆ పరుపు బండ కాడికి వచ్చి కూర్చున్నావు. తెల్లవారునక్క ఎక్కడికన్నా వెళ్ళిపోతాం మేము. పెద్ద పులుల కాంచి గడగడగడగడ అంటున్నాయి. పెద్ద పులులు, వెలుగొడ్లు, సింహాలు అంటున్నాయి. మమ్మల్ని తినండి అన్నా కానీ ఆ సింహాలు తింటలేవు మమ్మల్ని.
అక్కడ పరుపు బండ కాడ ఎప్పుడున్నావు పండ్లు పలహాలు అయ్యో నా పిల్లలకు తెంపుకొస్తానని నా బిడ్డ అక్క ఆ మొద్దు ఉంటే ఆ మొద్దు మీద గుక్కున్నది నా బిడ్డ.
అవునవును.
ఎప్పుడు మాత్రం ఆ మొద్దు మీద ఎప్పుడు గుక్కున్నాదు.
ఆ.
నా బిడ్డకు వయసు వచ్చాది, నా బిడ్డకు వయసు వచ్చి నా బిడ్డ పెద్దదయ్యినది. గడగడ గడగడ వరకు కుంట నా బిడ్డ ఏడుతున్నది. నేను ఎట్లా చెప్పాలి మా బాబు తోటి మగ పిల్లగాడాయని. అమ్మా అమ్మా ఏందమ్మా ఏడుతున్నావని నా బిడ్డ కాడికి వచ్చి అడిగితే నా బిడ్డ నాతోటి చెప్పారు. శ్రీరామచంద్ర వాళ్ళ తల్లి ఉంటే ఆడవారి కష్టం ఆడవారికి ఎరక, ఆడవారి బాధ ఆడవారికి ఎరక, ఏమని చెబుతూ నేను అని ఆ కట్ట ఈ కట్ట ఏరి మా చక్కటి గుడిసె వేసి నా బిడ్డని గుడిసెలో కూర్చుండబెట్టారు. మోదుగాకులు తెప్పుకొచ్చి టేకాకులు తెప్పుకొచ్చి నా బిడ్డని కూర్చుండబెట్టారు.
అవును
ఇప్పటికైనా అప్పటికైనా చూడండి, టేకి చెట్లు కొసలు కొనలు నలిచి చూస్తే ఎర్రగెళ్తాను. నా యొక్క ఆ బిడ్డ మహిళే.
అవును
అందు గురించి నా బిడ్డని మూడొద్దుల మా చక్కగా ఇంట్లోకి తీసుకున్నారు.
అవును
తీసుకొని ఆ పరుపు బండ ఉన్నది, ఆ పరుపు బండ పైన నేను ఇట్లా తల పెట్టుకున్నాను, నిద్రపోయా
నిద్రపోయినట్టు చేశారు.
కొడుకుని బిడ్డని పక్కన వేసుకుని నిద్రపోయాను.
నేను. ఇక నా కొడుకు నా బిడ్డని ఇటు కొడుకు ఇటు బిడ్డ
ఎడమ పక్కన కొడుకు, కుడి పక్కన కుమార్తె వేసుకున్నాను.
వేసుకొని నేను నిద్రపోయాను. మాదండి సర్పము నా పిల్లల కాడికి వస్తున్నది సర్పం. నా పిల్లలు నిద్రపోయారు. అయ్యో నా కొడుకునే కాటిస్తాదో నా బిడ్డనే కాటిస్తాదో అని ఈ చేతులు నా దుషాలతోటి ఇట్లా అన్నాను. ఇట్లా అన్నప్పుడే పరిగె వెత్తి కొడితే నన్ను కాటించారు. నన్ను ఎప్పుడు కరిచాదో అమ్మా బిడ్డ,
బాబు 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 బాబు, అయ్యో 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 బాబు బాబు, అయ్యో దైవనందనా.
నన్ను పావు కరిచిందే.
బాబు, ఆ సర్పం ఎట్ట కాటు ఒప్పాది.
అవును
మంత్రాలు వేస్తామన్నా, ఓ మందు పెడదామన్నా, మందు సంగతి మాకు తెలియదాయే బాబు.
అయ్యో దేవుడని ఎప్పుడు ఆ యొక్క ఒక నిమిషం మీద నిమిషము, గంట మీద గంట నాకు కళ్ళకేలి నాకు బాధలు వస్తున్నాయి, నాకు అమలు గమ్ముతున్నది.
అమ్మా, నాకు నేత్రాలు తిరుగుతున్నాయి.
బాబు అవును బాబు.
ఈ అడవిలో మిమ్మల్ని తీసుకొచ్చి నన్ను మిమ్మల్ని ఆగా చేసినట్టు అవుతున్నారు. ఇక్కడ ఎవరు లేకపోయా నన్ను బతికిచ్చేందుకమ్మా, నా ప్రాణం పోతుంది. ఓ బిడ్డ, మిమ్మల్ని వాసి పోతా ఉన్నా, మిమ్మల్ని వాస్తానా?
మిమ్మల్ని
మిమ్మల్ని కన్నా కానీ మీరు ఆటగాళ్ళు లేదు కొడుకు. నేను నాయనా గోడు ఎత్తుకుంటా నా ప్రాణం తీసుకున్నా. సుభాషాల మహారాజునే నా బిడ్డను నా కొడుకుని తీసుకొని చెరక్క పక్క సంకర పెట్టుకొని మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా సుభాషాల మహారాజుని నోట్లకేలే బాణం ఇంకా పోయినాదో అమ్మరా.
అయ్యో బాబు,
చెల్లెలా, ఇంతసేపు మన బాపు మనతో మాట్లాడాడు. మరి బాపు నిద్రపోయినట్టున్నది, బాపు లేపమ్మా, మనం వెళ్ళిపోదాము.
బాబు, బాబు తెల్లవారు వస్తుంది బాబు.
అవును.
ఏ పట్నం అన్న పోయి మాకు అన్నం అడుకొచ్చి పెడుతులే బాబు. బాబు బాబు అని ముఖం మీద దస్తి చూసేవరకల్లా బాబు విల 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 అని పానం వదిలాడు. అయ్యో బాబు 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 బాబు, అమ్మ చచ్చిన కాంచి వదినన్న మాటలు పడ్డావు, అన్నయ్య అన్న మాటలు పడ్డావు. వాళ్ళకి ఎదిరించి మాట్లాడితే నాకొక్క కొడుకు ఒక్క బిడ్డ, చిన్న పిల్లలు వాళ్ళు, నా పిల్లలాగా అవుతారని వదినన్న మాటలు అన్నయ్య అన్న మాటలు పడి మా ఇద్దరిని తీసుకొని బాబు మాకు ఆకలి అవుతుంది బాబు అని మీ పోరు పెట్టక కుమ్మరోళ్ళింటికి పోయి ఒక చిప్పడుకొని చిప్పలు అన్న అడిగి మమ్మల్ని సాదుకున్నావు కాదు బాబు. మన అమ్మ దగ్గర కాదు బాబు. ఓ బాబు, ఓ బాబు, నీకు ఒక్కనాడు సుఖము లేదే అన్నా బాబు, ఒక్కనాడు సుఖము లేదే బాబు. మనం ఒక పూట తిన్నట్టు బాబు, ఓ బాబు, ఒక పూట తిన్నట్టు బాబు, ఓ బాబు, బాబు, ఒక పూట పన్నట్టు బాబు, లా బాబు, ఒక పూట పన్నట్టు బాబు, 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 మనం కడుపు కన్నము లేక బాబు నా బాబు,
కడుపు లేక బాబు
ఓ బాబు, ఓ బాబు, బాబు, నీ డొక్క కట్టుకోరు బాబు నా బాబు, ఓ బాబు, బాబు,
కట్టుకోని బాబు బాబు
మమ్మల్ని అనుకున్నవి
సాదుకున్నది కాదు బాబు,
నీ బంగారు చేతనే బాబు,
బంగారు చేతనే బాబు,
ఓ బాబు, మాకు నేటి అన్నము పెట్టినావే
నేటి అన్నం పెట్టినావే,
ఓ బాబు, గుడ్డ పట్టరే బాబు,
తినకుండా పంటనే బాబు,
ఓ బాబు, నా పిల్లలు తినలేదు అని ఓ బాబు, మీరు కడుపు కట్టుకోని బాబు,
పిల్లలు తినలేవాని కడుపు కట్టుకోని బాబు,
తినకున్నా గాని బాబు,
తినకుండా గాని బాబు,
మమ్మల్ని ఆడుకున్నాము కాదు బాబు.
కలబెట్టుకున్నవే బాబు.
బాబు తిన్నా తినకున్నా ఉన్నా లేకున్నా గాని నేను ఒక పూట తినకున్నా గాని నా పిల్లలు బతకాలి.
అవును.
తల్లి మీద గుండె వరిగి నా పిల్లలు మరణమైపోతారేమని మా మీద కొండంత ఆశలు పెట్టుకొని నీ ప్రాణాలు కూడా తీసుకుంటే బాబు. మాకు వెనక దుత్తే బాయి, ముందు దుత్తే చెరువు, తినవన్న వారు లేరు, తాగవన్న వారు లేరు.
అవును.
జ్వరం వచ్చి పండుకున్నా తలనిచ్చి పండుకున్నా గాని మమ్మల్ని దగ్గర పెట్టి వారు లేరు, దాపు పెట్టే వారు లేరు. అన్నయ్య,
అవును.
ఓ అన్నో,
చెల్లెలా,
అన్నయ్యో తోడా అన్నయ్యో,
రామ రాఘవ రామ
ఓ అన్నా తోడా అన్నయ్యా,
రామ రాఘవ రామ
మనమ్మ మనకు ఉంటే అన్నో
రామ రాఘవ రామ
నా కష్టాలు బాధాలు చూసుగాలే.
రామ రాఘవ రామ
ఓ అన్నో ఆగమయ్యినాము,
రామ రాఘవ రామ
మనం ఎక్కడా ఎల్లుదాము అన్నా.
రామ రాఘవ రామ.
అన్నయ్య ఎక్కడ వెళుదామన్నయ్య?
చెల్లెలా, అవును.
మనకు ధీర ధైర్యము బాబే ఉండేవి ఇన్ని రోజులు కాంచి.
అమ్మా,
ఓ తల్లి శ్రీయాలదేవి, బాపు మరణమైన బాపు మళ్ళీ లేస్తాడా అని అడవిలో అన్ని కట్టెలు వేరి ఒక కాష్టం పేర్చి బాపుని ఆ కాష్టంలో పెట్టాం. బాపు కష్టాన్ని దండం పెట్టి చెల్లెలా అడవి కాసిన
అన్నయ్య నేలాయే అయ్యే మన బతుకు
ఎటు దోశ
సానాయేనమ్మా ఏమేమి
అమ్మా చెల్లెలా శ్రీయాలదేవి,
ఎటు పోయాదాయేనమ్మా ఏమేమి
ఊరు లేదు దారి లేదు, మనమైతే వెళ్తున్నాము.
ఊరు లేదు దారి లేదు, మనమేమో వెళ్తున్నాము.
ఊరు లేదు దారి లేదు, మనం ఎక్కడ వెళ్దాము?
ఊరు లేదు దారి లేదు, మనమెక్కడ వెళ్ళుదామా?
ఘోరమైన అడవిలోన నా తోడా చెల్లె, మనం ఎక్కడ వెళ్దాము నా తోడా చెల్లె? ఓ చెల్లెలా, ఎవరింటికి పోదామమ్మా?
ఎవరింటికి పోదామన్నా దగ్గర చుట్టాలు ఎవరు లేరు అన్నయ్య.
మనం ఎక్కడ వెళ్దాము బంగారు తల్లి? చెరదీసేవారు లేరు, గిర చెప్పేవారు లేరు.
చదివేవారు లేరు, చెప్పేవారు లేరు.
ఎడబోకు ఎడబోకు బంగారు తల్లి, ఎన్ను తీరా నేను ఉన్న బంగారు తల్లి.
ఎడబోకు ఎడబోకు బంగారు తల్లి,
చెల్లెలా, అమ్మా శ్రీహారదేవి, ఏడుగు చెల్లెలా.
ఎన్ను తీరా నేను బంగారు తల్లి.
అమ్మా అమ్మా, మన పెద్దన్న కాళ్ళ పైన పడ్డ కాలుతో తన్నాడు, అనరాని మాటలు అన్నాడు. బాప మీద ఒట్టి నిందలు పడిగట్టి బట్టగాల్చి పైన వేసి మనలో ఇద్దరి నుంచి వెళ్ళగొట్టాడు చెల్లెల. ఎన్ని రోజులు కొండంత వీర మన బాపుండే, మన బాపు చూత మరణమైందని చెల్లెలి చేతులు పట్టుకొని కారండి అడవిలో తిరుక్కుంటా తిరుక్కుంటా ఘోరమైన అడవిలో తిరుగుతుంటే అక్కడ ఎవరున్నారు? మందలించేవారు లేరు,
జంగల గుల్లం కాడ.
మందలించేవారు లేరు, మాట్లాడేవారు లేరు.
అన్నయ్య, కేకారిని వేసుకుంటూ వేసుకుంటూ వస్తున్నావు. ఒక్క మాట అన్నయ్య.
ఏ మాట చెల్లెలా?
అన్నా, ఆకలాయ్ ఆకలాయన్నో అన్నమాయన్నో అన్నా, ఆకలాయ్ ఆకలాయన్నో అన్నమాయన్నో అన్నా, ఆకలికి ఓర్వాజాలన్నో అన్నమాయన్నో అన్నా,
ఓ చెల్లెలా, ఆకలవుతుందా?
అన్నా, కమలవంతం అన్నముదే అన్నో అన్నమాయన్నో అన్నా,
చెల్లెలా, ఆకలైతే అన్నము తెద్దు చెల్లెలా, చెల్లో చెల్లె, ఆకలైతే అన్నం ఏడ తీసుకురావాలి చెల్లు? ఊరు లేదు దారి లేదు చెల్లు, చెల్లెనా చెల్లు చెల్లె. ఓ చెల్లెలా,
నా చెల్లిలో చెల్లె.
అరణ్య అడవిలో ఎక్కడన్నా వెళ్ళిపోయి పండ్లు ఫలములు చూసుకొని తిన్నాము చెల్లెలని
అవును.
చెల్లె చెయ్యి పట్టుకో ఏడ్చుకుంటా ఏడ్చుకుంటా అడవిలో తిరుగుతాను.
అన్నయ్య.
ఒక సెంగల్బా గుండం ఉన్నది. ఆ సెంగల్బా గుండం పక్కమటి ఒక మహాదండి బాలమామిడి చెట్టు ఉన్నది.
మామిడి వృక్షం.
కొమ్మకు కొమ్మకు కోటి వేల ఫలములు ఉన్నాయి. ఆ ఫలములు చూసి చెల్లెలా, కోటి ఫలములు ఉన్నాయి.
అన్నయ్య. అవును అన్నయ్య.
ఆ రుచ్చమెక్కి ఆ ఫలములు తెంపి ఆ ఫలములు నువ్వు తిందు అమ్మా.
అని మా అన్నయ్య రిక్షం కాడికి వస్తున్నాడు.
అవును.
ఇద్దరము వచ్చి ఆ రిక్షం కాడికి వస్తున్నాము. ఇక జరగబోయే కథ ఎలాగ జరుగుతున్నది?
అప్పుడే భగవంతుడు కళ్ళ చూశాడు.
అవును.
దేవుడు కళ్ళ చూసి మహా చక్కని మాత్రమా యొక్క చెంగాలి అంగట్లో గుండములో ఆ చెంగలమ గుండములో ఆ గుండం పక్క మాటే మా చక్కని మాత్రం పబ్బతి కోరుతున్నాడు.
చెల్లెలు బాగుండం కాడ చెంగల్వ గుండం.
శంకరుడు ఎప్పుడు ఒక్క పబ్బతి కోరుతున్నాడు. ఆ యొక్క మునేశ్వరుడే ఆ యొక్క శంకరుడు పబ్బతి కోరుతుండగా ఏడుగురు ఒక దేవకన్యలు, ఆ దేవకన్యలు ఆ అక్క చెల్లెలందరూ కూడి ఆ గుండంలో స్నానం చేద్దామని వచ్చారు.
ఏడుగురు.
దేవకన్యలు.
దేవకన్యలు ఎప్పుడు వచ్చారో ఆ బట్టలు మాత్రం లేకుండా, వాళ్ళ ఆడవాళ్ళు కదా, డ్రెస్ లేకుండా మా చక్కగా ఆ గుండంలో స్నానం చేస్తున్నారు.
అవును.
ఆ ఎవరో సప్పుడు వినబడుతున్నది, ఎవరు సప్పుడని ఆ యొక్క ఆ భగవంతుడు మాత్రము కన్ను విరిచి చూశాడు.
అవును. శంకరుడు చూసిండు.
ఆ దేవకన్యలు చూసి ఆ భగవంతుడు కళ్ళ చూశాడు. ఆ భగవంతుడు కళ్ళ చూసి ఆ ఎప్పుడు మాత్రం యొక్క చూసినప్పుడు ఆ దేవకన్యలు కళ్ళ చూశాడు. మనని ఆ దేవుడు చూశాడు. మనం స్థానము చేస్తుండగా దేవుడు చూసిండని అది శంకరుని ఎంత పడ్డారే ఆ శంకరుని ఎంత పడ్డారో ఆ మమ్మల పెళ్లి ఆడవారి భగవంతుని ఎప్పుడు మాత్రం ఆ యొక్క శంకరుని ఎంత ఎప్పుడు ఒక ఏడుగురు పడ్డారో మమ్మలా నువ్వు కళ్ళారా చూసినావు కాబట్టిగా నువ్వు మమ్మల్ని ఎవరు చేసుకోవాలంటే చేసుకోరు, నువ్వే పెళ్లి ఆడాలని శంకరుని ఎంట పడ్డారు.
మమ్మల్ని పెళ్లి చేసుకో.
అయ్యో శంకరుని ఎంత పడితే శంకరుని బాగా చూశారు. ఏడుగురి అమ్మాయిలని నేను పెళ్ళి ఆడాలంటే నాకు ఇది వరకే నాకు ఇద్దరున్నారు. ఇద్దరు ఏడుగురు 9 మంది అవుతారు.
అవును.
నాకు ఎట్లా తగుతారా అమ్మా?
ఆహా,
నన్ను ఎంత పడకండి, మీకేమి కావాలనో మీరు అడగండి, నేను ఇస్తానని అన్నాడు.
కోరిన ధర్మం ఇస్తా, కోరిన వరము ఇస్తాను.
ధర్మం ఇస్తానని భగవంతుడు ఎప్పుడు అన్నాడు. కోరిన ధర్మము మీకు ఇస్తానంటాడు ఆ శంకరుడు. అక్కడారా మనకు ఏదైతే కుదురుతుందని మాకు ఆ యొక్క సంతానము పడిగడతాను, తీసుకుంటారా అని మాత్రం భగవంతుడు అన్నాడు. ఏడుగురికి ఏడుగురి కొడుకులు ఇస్తారు. కొడుకులేమో ఇస్తానన్నాడు దేవుడా, కొడుకులేమో ఇస్తానన్నాడు. ఏడు పొలమూరు మరి ఇస్తానా ఆ యొక్క బాల మామిడి బాలమామిడి చెట్టుకే ఆ ఫలహాలే కాయించినాడు దేవా. బాలమామిడి ఫలాలు, ఆ యొక్క బాలమామిడి చెట్టు ఉన్నది. బాలమామిడి చెట్టుకు 7 ఫలాలు కాశాయి. ఎప్పుడు కాయించాడు భగవంతుడు. ఆ భగవంతుడు కాయించి, ఆగండి అమ్మా అల్లరి పెట్టకండి.
ఓ చెల్లె, ఇక ఒక్క నిమిషం అయితే అయిపోతుంది.
ఒక్క నిమిషం అయితే అయిపోయి.
4 అవుతుందని లేచిపోతారు మీరు అందరు, కానీ కూర్చోండి.
మరి తోటలేరా పోతారట మరి.
పోతలేదు
నాలుగైంది, నాలుగు బావైంది.
నాలుగు బాగుంటుంది.
ఎప్పుడు ఆ భగవంతుడు 7 ఫలాలు ఆ బాలమామిడి చెట్టు కాయించాడు. అక్కలారా ఈ ఫలాలు మనం తీసుకొని ఆ కొడుకుల కంటే ఆ వరాన పుట్టిన పిల్లలని ఆ భగవంతుడు తెలిసి ఉంటారు.
అంతే.
మరి భగవంతుడు తెలుసుంటారు కానీ ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు?
ఏమనుకుంటారు?
భర్త లేని ఆ యొక్క సంతు కలిగాని వీళ్ళ దగ్గర కానీ మన నిద్రపాలు బందల పాలు.
నిద్రపాలైతారు.
అవును కదా, ప్రజలందరూ అనుకుంటారు. ఆ సంతు వద్దు మనకని మా చక్కటి ఆ దేవకన్నలు వదిలిపెట్టి ఆ భగవంతుని పైలోకానికి వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతే ఆ బాలమాడి ఫలాలు మాత్రం బాలమాడి చెట్టుకున్నాయి. ఆ యొక్క ఎప్పుడు ఒక బాలమాడి చెట్టుకున్నాయో ఆకలైతున్నాదని మహా చక్కని మాత్రం ఒక స్త్రీ వెళ్ళి ఆ శ్రీదేవి శ్రీపతి మహారాజు ఆ శ్రీయాలదేవి వాళ్ళిద్దరూ ఆకలి అవుతున్నారన్నా నాకు ఫలాలన్నా ఏయన్నా కావాలని అన్నారు. భగవంతుడు గాయించిన ఫలాలు ఉన్నాయి మామిడి చెట్టుకు, బాలమామిడి చెట్టుకున్నాయి కదా చెల్లెల అటముట్టి ఒక ఆ ఫలాలు ఉన్నాయి. ఆ మామిడి చెట్టుకు మాత్రం ఒక ఫలాలు తెంపుకొని తిను చెల్లి అని మాత్రం ఆ శ్రీపతి మహారాజు అన్నాడు.
ఎప్పుడు చెప్పాడో ఆ శిల్పతి మహారాజు బాలమాడి ఫలాలు, ఆ బాలమాడి ఫలాలకు మా చక్కని మాత్రం కొంగు దాపుకున్నది శిల్పతి మహారాజు.
చెట్టు బాలమామిడి ఫలం కాలి చేతిలో పడ్డది. కొంగు దాపాది.
సిరియాలదేవి కొంగు ఎప్పుడు దాపాడు? భగవంతుడు పైనుంచి కళ్ళ చూశాడు. అరే 7 బాలమా ఫలాలు, ఆ ఫలాలు మాత్రం ఒక్కతే తింటే ఏడుగురు కొడుకుల కంటాది. వీళ్ళన్న చెల్లెలు పోయి పుట్టమారి భార్యాభర్తలు మరి ఎంతారే ఓ ఎమ్మారారా భార్యాభర్తలు అవుతారు. మా చక్కని చట్టు మరుగుతారే ఓ ఎమ్మారారా.
రామ రామ ఓ రామ రామ.
మా చక్కని మాత్రం ఆ యొక్క ఫలాలు మాత్రం పుట్టమారుస్తారని ఆ చక్కని మాత్రము అన్న చెల్లెళ్ళు పుటమారి భార్య భర్తలు కవుతారు. భర్త లేని కొడుకు పుట్టారని అనుకుంటారు జనం. అని ఆ 7 ఒక్క బాలమాడి ఫలాలు మొక్క మాయమై ఒక్క ఫలము చిక్కాది. ఆరుగురికున్న బలము ఒక్క ఫలానికే ఉన్నది. ఎప్పుడు ఒక్క మహా చక్కని ఒక్క గాలి గాలి ఎప్పుడు వచ్చాదో బాలమావిడి ఫలము వచ్చి ఆ శ్రీయాలదేవి కొంగులో పడ్డారు.